ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ వివేక్ చంద్ర గారు ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి, ఓం గురుభ్యో నమః.
సార్, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ రోజుల్లో చాలా ఎక్కువ మంది ఉన్నారు, బయట చూస్తున్నాము. సో అప్పుల వాళ్ళు బాధ తట్టుకోలేక, ఈఎంఐలు కట్టలేక, దానికి వడ్డీలు కట్టుకుంటూ, సో దీనికి ఒక సమస్య, ప్రధాన సమస్య అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి న్యూమరాలజీలో మరి అప్పుల బాధ తీరడానికి కావచ్చు, కొంచెం మనీ ఫ్లో పెరగడానికి ఏదన్నా మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే మా కోసం తెలియజేయండి.
చాలా అద్భుతమైన క్వశ్చన్, ఎందుకంటే అంటే చూసే ప్రతి ప్రేక్షకులకి కూడా కావాల్సిన క్వశ్చన్ అడిగారు మీరు.
అవును, అందరికీ కావాల్సింది మనీ, మనీ ఫ్లో.
ఎందుకంటే ఎస్ అవును, నాకైనా ప్రేక్షకులకైనా ఎవరికైనా సరే మనకి తెలియకుండా నడిపించేటువంటి శక్తి ఏదైనా ఉందంటే పవర్ఫుల్ డబ్బు అనమాట. సో ఈ డబ్బు దీంట్లో పడే చాలామంది తెలియక ఈఎంఐలు చేస్తున్నారు, లేదంటే అప్పులు తీర్చలేక ఇబ్బంది పడుతున్నారు. సో మనకి న్యూమరాలజీలో రెమిడియల్ న్యూమరాలజీ అనేటువంటి ఒక పార్ట్ ఉంటుందండి. దీంట్లో ఏంటంటే ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఇచ్చేటువంటి రెమెడీస్ కొన్ని ఉంటాయి. జనరల్గా వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు వాడేటువంటి రెమెడీస్ ఉంటాయి. సో డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మనం క్లయింట్ మన దగ్గరికి వచ్చినప్పుడు మనం చెబుతాము. ఇప్పుడు మన ప్రేక్షకులు అందరూ కూడా పాటించవలసినటువంటి రెమెడీస్ చెప్తాను, సంబంధం లేదు.
సో ఇది డేట్ ఆఫ్ బర్త్ సంబంధం లేదు,
ఇంకొకటి కూడా చెప్తాను, దీంట్లో నేను చెప్పేటువంటి దాంట్లో ఎటువంటి యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు ఏమీ లేవు. కాబట్టి కులానికి మతానికి సంబంధం లేకుండా ఎవరైనా ఫాలో అవ్వచ్చు. అసలు దీంట్లో ఒక్క రూపాయి అంటే రూపాయి అంటే ఏంటంటే ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఖర్చు అయ్యింది. వేలకు వేలు లక్షల లక్షలు పెట్టి అసలు మంత్రాలు ఏమీ లేకుండానే మనల్ని మనం మనం మంచి పొజిషన్లోకి వెళ్ళేటువంటి ఇది ఉంటుందండి. సో దాంట్లో భాగంగా మీకు ఖచ్చితంగా ఒక నాలుగైదు రెమెడీస్ నేను చెప్తాను. ఇవన్నీ ప్రూవెన్ రెమెడీస్, మన దగ్గరకు వచ్చిన ప్రతి క్లయింట్ కూడా సక్సెస్ అయిన రెమెడీస్ నేను ఇక్కడ చెప్తున్నాను అనమాట. ముందుగా చూసుకుంటే ఇది ఒక చిన్న అత్తర్ బాటిల్ అండి. అందరూ చూడండి, ఈ ఒక్క అత్తర్ బాటిల్తో మీ అప్పులన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. దీని పేరేంటంటే జన్నతుల్ ఫిర్దౌజ్. మళ్ళీ చెప్తున్నా వినండి, జన్నతుల్ ఫిర్దౌజ్. దీని వాల్యూ వచ్చేసి నూట ఇరవై రూపాయల నుంచి, అంటే వంద రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల వరకు బ్రాండ్ బట్టి ఉండేది. నేను తీసుకున్న ఇది నూట డెబ్బై రూపాయలు. ఓకే, అమెజాన్లో నేను తీసుకున్నాను, ఫ్లిప్కార్ట్లో ఎక్కడ దొరికింది. దీన్ని మీరు ఏం చేయాలండి, మూడు పూట్ల చేయాలి. మూడు పూట్ల మీరు ఏం చేయాలంటే సింపుల్గా ఇది మన థంబ్ ఫింగర్, మన ఇది మన బొటన వేలు. ఈ మౌంట్ ఏదైతే ఉందో దీన్ని మౌంట్ అంటారు. అంటే హస్త సాముద్రం, అంటే మనం ఏదైతే హస్త సాముద్రం చూస్తున్నామో మన మౌంటైన్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ మౌంటైన్స్ ఉంటాయి. ఈ మౌంటైన్లో చూడండి, ఈ మౌంటైన్, దీని ఉన్న మౌంటైన్ ఏం చేయాలంటే మీరు కొంచెం ఈ విధంగా రాయాలి. తర్వాత ఈ చేతికి కూడా రాయాలి. రాసిన తర్వాత ఏం చేయాలంటే మీరు ఈ విధంగా ట్వంటీ వన్ టైమ్స్ రబ్ చేయాలి. శ్రీం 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 అనుకుంటూ ఉండాలి. శ్రీం అనుకోవటం మీకు ఇష్టం లేదు అనుకోకండి, అనుకుంటే మంచిది, లేకపోతే ఏం కాదు. ఈ విధంగా ట్వంటీ వన్ టైమ్స్ రబ్ చేసిన తర్వాత మీరు అనగానే కొంతమంది అయ్యయ్యో వన్ టైం ఎక్స్ట్రా అయిపోయిందండి అంటారు. వన్ టైం ఎక్స్ట్రా అయినా ఏం కాదు, ఓకే అవసరమైతే నూట ఎనిమిది సార్లు అయినా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత ఏం చేయాలంటే మన ఈ జాస్ ఉన్నాయి కదా దవడలు, ఇక్కడి నుంచి ఈ జన్నతుల్ ఫిర్దోజ్ ఏదైతుందో దీన్ని ఈ విధంగా ఇలా రాయాలి కింద. ఆ తర్వాత మనం మెడ పైన ఈ విధంగా మెడ కింద నుంచి ఈ విధంగా రాయాలి. అంతే, మీరు చేయాల్సింది మూడు పూట్ల అంతే. ఈ విధంగా చేయటం నేను చెప్పే ఈ రెమెడీస్ అనేటువంటిది మూడు నెలల పాటు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. మీ మనీకి సంబంధించినటువంటి వైబ్రేషన్ అనేటువంటిది చాలా అద్భుతంగా పెరుగుతుందండి. సో ఈ ఏవైతే ఇవి రెమెడీస్ ఉన్నాయో నేమ్ కరెక్షన్ అనేటువంటిది మస్ట్ అండ్ should ఖచ్చితంగా. సో నేమ్ కరెక్షన్ చేయించుకోవడానికి ప్రస్తుతానికి నా దగ్గర కొంత టైం ఉందండి, టైం లేదని అనుకున్న వాళ్ళు ఇది ఫాలో అవ్వండి. కానీ నేమ్ కరెక్షన్ చేయించుకున్న తర్వాత ఈ రెమెడీస్ ఫాలో అయితే అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తాయి. ఇది కూడా వస్తాయి మనకి రిజల్ట్. నెక్స్ట్ వచ్చేసి మనకి వైఫ్ మ్యారేజ్ అయి ఉంటుంది కాబట్టి మీ వైఫ్ మీ వైఫ్ని మీరు ఎంత ప్రేమగా చూసుకుంటారో డబ్బు అనేటువంటిది మీ ఇంట్లో వర్షం కురిసిద్ది. వర్షం ఏ విధంగా డబ్బులు వర్షం కురిసిద్ది. ఎందుకంటే భార్య మనకి శుక్రుని రిప్రజెంటేషన్. శుక్రుడు మనకి లగ్జరీ ఇచ్చేవాడు. ఎప్పుడైతే మనకి శుక్రుడు యాక్టివేట్ అయ్యాడో ఆటోమేటిక్గా నాలుగో నెంబరు ఎనిమిదో నెంబరు యాక్టివేట్ అయిపోతాయి. నాలుగో నెంబరు ఎనిమిదో నెంబరు మనకు డబ్బులు ఇస్తాయి. శని భగవానుడు రాహు మనకు డబ్బులు ఇస్తారు. ఈ వచ్చిన డబ్బుల్ని మనం ఎంత అద్భుతంగా ఖర్చు పెట్టుకుంటాం, ఎంత లగ్జరీతో ఉంటాం అనేటువంటిది సిక్స్ రిప్రజెంటేషన్ అనమాట. డైరెక్ట్ సిక్స్ని యాక్టివే యాక్టివేట్ చేసి ఈ రెండు యాక్టివేట్ అయిపోతాయి. సో దీనికోసం మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా ఉదయం పూట మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ టైము మీ భార్య మీకు ఎదురు రావాలండి. ఇక్కడ ఒక విషయం చెప్తున్నా, ఒక పిచ్చి వేషాలు ఏంటంటే మా భార్య ఎదురొచ్చిందండి, పలానా దగ్గర నాకు యాక్సిడెంట్ అయిందండి, పలానా దగ్గర కలిసి రావట్లేదు అంటారు.
కలిసి రావట్లేదండి అంటూ ఉంటారు.
ఆ పిచ్చోళ్ళందరికీ నేను ఒక విషయం చెప్పేది అంటే, మీ భార్య ఎదురొస్తే యాక్సిడెంట్ అయింది అనుకున్నావు కదా, మీ భార్య ఎదురొచ్చింది కాబట్టి ఈ యాక్సిడెంట్లో నీకు కాళ్ళు చేతులు ఎరగల, ప్రాణాలతో ఉన్నావు, ఆమె మంచిది కాబట్టే నువ్వు నీకు బాగుంది, లేదంటే ఇంకా ఎక్కువ జరిగేది. ఇక్కడ చెప్పేది ఏంటంటేనండి, శుక్రుడు మీకు ఎదురొస్తుంటే, భార్య రూపంలో ఎదురొస్తుంటే వాళ్ళు నెగిటివ్గా తీసుకుంటాం. ఆ సినిమాలో మనకి ఆలీ గారికి పైన బ్రహ్మానందం కోవేశ్వరరావు గారు డబ్బులు మూట పడేస్తే దాటి వెళ్ళిపోతారు చూసారా, అట్లా చేస్తారనమాట.
అవునవును.
అట్లా చేయొద్దు. మీ భార్య ఖచ్చితంగా ప్రతిరోజు ఎదురు రావాలి మీకు. మీరు గడప దాటేటప్పుడు ఇక్కడ నాడీశ్వాస విధానం ఒకటి ఉండిద్ది. నాడీశ్వాస విధానం అనేటువంటిది మనకి ఇప్పుడు అంతరించిపోయినటువంటి ఒక గొప్ప శాస్త్రం. ఎలాగోలా మనం ఆ శాస్త్రాన్ని కొన్ని బయటికి తీయగలిగాం. మనం ఇలా చేతి ముక్కు కింద చేతులు పెట్టుకున్నప్పుడు అని ఊదినప్పుడు ఏ ముక్కులో నుంచి ఎక్కువ గాలి వస్తుందో ఆ కాలు బయట పెట్టాలి. దీన్ని నాడీ శ్వాస విధానం అంటారు అనమాట. సో ఎడంకాలు బయట పెట్టచ్చు, కుడికాలు బయట పెట్టచ్చు. అయ్యో ఎడంకాలు బయట పెట్టానంటే ఏ కాలు పెట్టినా బయట పడదు. ఈ మూఢనమ్మకాల నుంచి ఫస్ట్ కొన్ని బయటికి రండి, ఆ కాలు బయట పెట్టండి.
సో చాలా మంది వరకు కుడికాలు ముందు పెట్టి రమ్మంటూ ఉంటారు కదా.
కానీ మీరు చూడండి, ఎడమ ముక్కు బాగా వర్క్ చేసినప్పుడు ఎడంకాలు పెట్టి బయటికి వెళ్ళండి, ఆ రోజు మొత్తం సక్సెస్ ఉండిద్ది మీకు. అలా కాలు బయట పెట్టి ఎంతో కొంత డబ్బులు మీ భార్య చేతిలో పెట్టాలి.
మీరు ఐదు రూపాయలు పెడతారా, పది రూపాయలు పెడతారా, వంద రూపాయలు పెడతారా, వెయ్యి రూపాయలు పెడతారా, అది మీ ఇష్టం. ఎంతో కొంత ఆమె చేతిలో పెట్టి ఖచ్చితంగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి బయటికి వెళ్ళాలి. నుదుటి మీద ముద్దు పెట్టడానికి సిగ్గుపడ్డారనుకోండి, లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో రావడానికి సిగ్గుపడిద్ది. ఓకేనా? ఇలా మీరు వెళ్ళండి. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి వచ్చి సాయంత్రం రాగానే మీరు ఇచ్చిన డబ్బులు తీసుకోకండి, ఎందుకంటే ఆ డబ్బులు ఇంక వాళ్ళయ్యే, వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు తీసుకుంటారనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రతి శుక్రవారం కూడా మీకు స్తోమత ఉంటే మీ పిల్లలు మొత్తాన్ని తీసుకొని, మీ భార్యను తీసుకొని ఆమెకి ఇష్టమైనటువంటి రెస్టారెంట్కి వెళ్ళటం కానివ్వండి, లేదంటే ఆమెకి ఇష్టమైనటువంటి ఏదైనా సరే ఆహార పదార్థం, అది స్వీట్ అయి ఉండాలి. ఆ స్వీట్ అనేటువంటి దాన్ని తీసుకొచ్చి మీ భార్యకి మీ చేత్తో తినిపించాలి. మీకు ఎన్ని గొడవలు ఉన్నా ఏమున్నా సరే మీ చేత్తో ఖచ్చితంగా తినిపించండి. నెక్స్ట్ ప్రతి నెల మీ భార్య డేట్ ఆఫ్ బర్త్ వచ్చిద్దిగా, అంటే ఇప్పుడు మీ భార్యది ఇరవయో తారీఖు పుట్టినరోజు అనుకోండి, ప్రతి నెల ఇరవయో తారీఖు ఉండిద్దిగా. ఆ ప్రతి నెల ఇరవయో తారీఖు కూడా మీ భార్యకి వైట్ కలర్ స్వీట్ ఏదైతే ఉంటుందో ఆ వైట్ కలర్ స్వీట్ అనేటువంటిది తినిపించండి. అంటే రసగుల్లా కానివ్వండి, దూద్ పేడ కానీ ఇలా ఉంటాయి కదా, ఇవి తినిపించండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విషయం ఏం చేయొచ్చు అంటే, మీరు మీ భార్య మీ ఇంట్లో ఏవైతే నగలు కానీ ఉంటాయో, ఏదైనా ఒక ఫంక్షన్ జరిగినప్పుడు మీ భార్య ఆ నగలు మొత్తం కూడా అలంకరించుకొని అలా ఒక రౌండ్ వేసి రావాలన్నమాట. నరదిష్టి తగిలిద్ది అలా అనుకోవద్దు, ఇంటికి వచ్చి మీరు దిష్టి తీయించుకోండి, నో ప్రాబ్లం. ఎప్పుడైతే నగలన్నీ తీసుకుని అందరి దృష్టిలో పడ్డారో వీళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, చాలా డబ్బులు ఉన్నాయి, చాలా డబ్బులు ఉన్నాయి, చాలా డబ్బులు, ఆ చాలా డబ్బులు ఉన్నాయటువంటి వైబ్రేషన్ అనేటువంటిది మిమ్మల్ని ఇంకా డబ్బులు తీసుకొచ్చింది. ఇక్కడ మీకు ఎక్కడైనా ఒక్క రూపాయి అయినా ఖర్చు అయ్యేటువంటిది ఉందా? ఏం లేదు.
సార్ ప్రతిదీ ఇప్పుడు మీరు రెమెడీస్ చెప్పారు, ప్రతి విషయంలోనూ భార్యకి ముద్దు పెట్టండి, లేకపోతే బంగారం, ప్రతిదీ వైఫ్ రిలేటెడ్ చెప్తున్నారు. ఏంటి కారణం ఏమైనా ఉందో దీనికి?
అంటే ఈ వీడియో మా భార్య కూడా చూసిద్ది కదండి, అందుకని చెప్పేసి భార్య గురించి చెప్పాను అనమాట. ఓకే, యాక్చువల్గా శుక్రుడు రిప్రజెంటేషన్ కాబట్టి వాళ్ళకి మనం ఎక్కువ దాన్ని తీసుకుంటాం. ఇంకోటి ఏంటంటే శుక్రుడు మనకి యంగ్ లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా రిప్రజెంటేషన్, అంటే మ్యాక్సిమం పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్న లోపు ఎవరైతే వీళ్ళు డబ్బులకి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా ఒక వైట్ కలర్ స్వీట్ అనేటువంటిది ప్రతి శుక్రవారం కూడా వెంకటేశ్వర స్వామి గుళ్ళో కానివ్వండి, లక్ష్మీదేవి గుళ్ళో కానివ్వండి నైవేద్యంగా పెట్టి దాన్ని తీసుకెళ్ళి వీళ్ళకి పంచాలి. మినిమం ఒక ఆరు తీసుకుని రెండు, ఒకటి వీళ్ళు తినాలి, వీళ్ళ చేత్తో వీళ్ళ భార్యకి తినిపించాలి. మిగిలిన నాలుగు ఇలా పద్నాలుగు సంవత్సరాల లోపు ఆడపిల్లలు కానివ్వండి, లేదంటే పెళ్లి కానీ యంగ్ ఆడపిల్లలు ఇరవై నాలుగు సంవత్సరాల లోపు ఉంటారు, వాళ్ళకి కానీ ఈ స్వీట్ అనేటువంటిది ఇవ్వాలండి. ఈ విధంగా చేయండి, ఖచ్చితంగా మనీ వైబ్రేషన్ అనేటువంటి పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు ప్రతి బుధవారం ప్రతి శనివారం కూడా మనకి బ్లూ కలర్ టాయిలెట్ క్లీనర్ ఉంటుంది. హార్పిక్ తీసుకుంటే బ్లూ కలర్ టాయిలెట్ క్లీనర్ ఉంటుంది. ఆ టాయిలెట్ క్లీనర్తో మీరే టాయిలెట్ క్లీన్ చేయాలి. నేను మగవాణ్ణి ఇటువంటి అహంకారం చూపించాలంటే శని మీ ఇంట్లోకి అడుగు కూడా పెట్టదు. శని రాకపోతే డబ్బు రాదు మీకు. ఎప్పుడైతే డౌన్ టు ఎర్త్గా మీ బాత్రూమ్ మీరు క్లీన్ చేయటం మొదలుపెట్టారో మీకు మీరుగా నేను నథింగ్ అనేటువంటి ఒక రిప్రజెంట్ ఒక సింబల్ని శని భగవానికి ఇస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే మీకు సంబంధించినటువంటి మనీ వైబ్రేషన్ అనేటువంటిది పెరుగుతుంది. అలానే నిద్రపోయేటప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా తూర్పుకు అభిముఖంగా కూర్చొని శ్రీం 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 లేదంటే శ్రీం లక్ష్మీదేవి నమః, శ్రీం లక్ష్మీదేవి నమః అనేటువంటి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి టక్మని పడుకోవాలి. జపించిన తర్వాత ఒక గంట సేపు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో తిరగటం అట్లా చేయొద్దు, పడుకోండి. అలానే ఫార్టీ త్రీ డేస్ పాటు కంటిన్యూగా ఒక రాగిది కానివ్వండి, ఇత్తడిది రాగి తీసుకోండి, ఒక చెంబు తీసుకుని మీ ఇంటి దగ్గర నుంచి వాటర్ తీసుకెళ్ళండి. దాంట్లో ఒక రెడ్ కలర్ పువ్వు తీసుకోండి. మీ ఇంటి దగ్గర నుంచి వాటర్ తీసుకెళ్ళి నలభై మూడు రోజుల పాటు శివుని మీద అభిషేకం చేయండి. ఓకే, శివుడు బోలాశంకరుడు, ఏమిచ్చినా తీసుకుంటాడు, ఉత్త నీళ్ళు ఇచ్చినా తీసుకుంటాడు. ఈ విధంగా నలభై మూడు రోజుల పాటు కంటిన్యూగా శివాలయంకి వెళ్ళి అభిషేకం చేయండి. నేను ఖచ్చితంగా నేను హండ్రెడ్ రూపీస్ బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చేటువంటి రెమెడీస్ ఇవి. త్రీ మంత్స్ తర్వాత చూడండి, ఖచ్చితంగా కూడా మీకున్నటువంటి మనీ బ్లాకేజెస్ అనేటువంటిది నీట్గా ఒకదాని తర్వాత ఒకటి క్లారిఫై అయిపోతూ మనీ వైబ్రేషన్ అనేటువంటిది పెరుగుతుంది. ఈ విధంగా మన రెమిడియల్ న్యూమరాలజీ ప్రకారం రూపాయి ఖర్చు లేకుండా కూడా ఖచ్చితంగా కూడా మనం రెమెడీస్ ఫాలో అవచ్చు. మన దగ్గరకు వచ్చే క్లయింట్స్కి ఇటువంటి రెమెడీస్ డేట్ ఆఫ్ బర్త్ కనుక చెప్తామండి. ఎటువంటి పూజలు, వ్రతాలు, హోమాలు అవసరం లేకుండా మనం ఇవన్నీ చెప్తాం మనం.
ఓకే, సో మొత్తానికి ఈ ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఎప్పుడు వినని, ఎవరూ చెప్పని మంచి రెమెడీస్ అయితే మా కోసం తెలియజేశారు sir. Thank you so much.
Thank you అండి.